నమస్తే అండి. ఇవాళ నేను మీకు మనుషుల మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని తెలియడం కోసం ఒక 2 మినిట్స్ చెప్పాలనుకుంటున్నాను. సాధారణంగా మనుషుల మైండ్ సెట్ 2 రకాలుగా ఉంటుందని చెప్పి సైకాలజిస్ట్ కనుగొన్నారనమాట. సో వాళ్ళ ప్రకారం చెప్పాలి అని అంటే కూడా ఏంటి అని అంటే, ఒక మనిషికి 2 రకాలైనటువంటి మైండ్ సెట్స్ ఉంటాయి. కొంతమంది ఒక కేటగిరీలో ఉంటారు, కొంతమంది ఇంకొక కేటగిరీలో ఉండిపోతారనమాట. ఇప్పుడు చూడండి, ఫిక్స్డ్ మైండ్ సెట్ ఇంకా గ్రోత్ మైండ్ సెట్ అని చెప్పి 2 రకాలు ఉంటాయి. సో ఇందులో ఫిక్స్డ్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, నేనింతే, నా జీవితం ఇంతే, నేను ఎంత పని చేసినా ఇలానే ఉంటాను అని చెప్పి ఫిక్స్ అయిపోతారనమాట. ఫిక్స్డ్ మైండ్ సెట్ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారంటే, ఒకవేళ వాళ్ళ జీవితంలో ఏదైనా ఓటమి ఎదురైంది అనుకోండి, నేనింతే, ఇంకా నా జీవితంలో ఎప్పటికీ గెలవలేను, నేను ఇలానే ఉండిపోతాను అనేటటువంటి మైండ్ సెట్లోకి వెళ్ళిపోతారనమాట. నా వల్ల ఏ పని కాదు, ఎంత పని చేసినా నేను గెలవలేను అని అనుకుంటారు. ఇంకా వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ అన్నది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏంటి అని అంటే, నేను ఏం చేస్తే ఈ పనిని ఇంకా మెరుగ్గా చేయగలుగుతాను, నేను ఏం నేర్చుకుంటే నేను చేసే పనిని ఇంకా నైపుణ్యంగా చేయగలుగుతాను అని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళ ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేయడానికి, తెలియని విషయాలని కొంచెం టైం పెట్టైనా సరే వాటిని నేర్చుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువగా ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ముందుకు వెళ్ళడం కోసం అని చెప్పి ఎలాంటి ప్రయత్నాలు అయితే చెయ్యాలి అని అనుకుంటారో వాటి మీద దృష్టి పెట్టి వాళ్ళ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఎవరైనా క్రిటిసైజ్ చేశారు అని అనుకోండి, అందులో నుంచి నేర్చుకుంటారు. ఇంకా ఎక్కడైనా కాంపిటీషన్ ఫీల్ అయ్యారు అని అనుకోండి, అందులో నుంచి ఇన్స్పైర్ అవుతూ ఉంటారన్నమాట. ఎవరు ఏ మైండ్ సెట్లో ఉన్నా సరే మన ఎబిలిటీ ఇంకా ఇంటెలిజెన్స్ అన్నవి ఎప్పటికీ ఫిక్స్డ్ కాదు, అది తెలుసుకోండి. ఎప్పుడు కూడా ఇంటెలిజెన్స్ని మనం చదువుకుంటూ నేర్చుకుంటూ ఉన్నంత వరకు పెంచుకుంటూ పోవచ్చు. ఇంకా మన స్కిల్స్ అన్నవి ఇంప్రూవ్ చేసుకుంటే మన ఎబిలిటీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలా ప్రయత్నాలు చేయండి.
మనం కొంచెం ఎఫర్ట్స్ పెడితే మన బ్రెయిన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బట్ కానీ దానికోసం గ్రోత్ మైండ్ సెట్ని మనం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కానివ్వండి, ఏ పనిలో ఉన్నట్లయినా సరే, ఏదైనా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడైనా సరే కానివ్వండి, ఎప్పుడు కూడా ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ని వెతకడం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. So any work, any situation, any problem వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్లో నుంచి ఎలా సాల్వ్ చేసుకోవాలి ఆ ప్రాబ్లమ్ని అని ఆలోచించండి తప్ప నా జీవితం ఇంతే, నేనేమీ చేయలేను అని చెప్పి అలాగే ఉండిపోకండి. ఎప్పుడు కూడా బ్రెయిన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎటువంటి ఆలోచనలు చేయాలో అలాంటి వాటిపైన ఫోకస్ని పెట్టండి. కంపల్సరీ మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఎలాంటి ప్రాబ్లంనైనా సాల్వ్ చేసుకొని జీవితాన్ని ముందుకు నడపగలుగుతారు.